Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. అనుపమానమైన మేధాశక్తి కలిగిన శంకరులు అపార దూరదృష్టితో భారతావని అంతటా సంచరిస్తూ వివిధ వ్యక్తుల అర్హతలను, అధికారం అంటే సామర్థ్యమును దృష్టిలో ఉంచుకుని వారి వారికి తగినట్లుగా వివిధ గ్రంథాలను రచించారు. వాటిని ముఖ్యంగా మూడు విభాగాలుగా గుర్తించవచ్చును: భాష్య గ్రంథాలు, ప్రకరణ గ్రంథాలు, స్తోత్ర గ్రంథాలు. భాష్య గ్రంథాలు అనగా ప్రస్థానత్రయంగా పిలువబడే ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత. పండితులైన వారి కోసం భాష్య గ్రంథ రచనను గావించారు. శాస్త్ర పరిజ్ఞానం లేక కేవలం సంస్కృత భాషా పాండిత్యం గల వారికై వివేక చూడామణి, ఉపదేశ సాహస్రి, అపరోక్షానుభూతి, ప్రబోధ సుధాకరం మొదలైన ప్రకరణ గ్రంథాలను రచించారు. సంస్కృత భాషలో ప్రాథమిక జ్ఞానాన్ని కలిగి ప్రకరణ గ్రంథాలను అర్థం చేసుకోవడం కష్టమని భావించే వారికై శతశ్లోకి, దశశ్లోకి, ఏకశ్లోకి వంటివి రచించారు. ఇంకా స్తోత్ర గ్రంథాల వద్దకు వస్తే వేదాంత గ్రంథాలతో పాటుగా భక్తులకై అనేకానేక స్తోత్రాలను రచించారు. శంకరులు జ్ఞాన ప్రధానవాదులుగా ప్రసిద్ధికెక్కినా భక్తి మార్గానికి విరుద్ధులు కారు. మోక్షకారణ సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి అని తెలియజేశారు. ఆ మార్గానికి వైశిష్ట్యం చేకూర్చే విధంగా అనేక భక్తి ప్రధాన స్తోత్ర వాంగ్మయాన్ని రచించారు. సుప్రసిద్ధములైన సౌందర్యలహరి, శివానందలహరి, కనకధారాస్తవం వంటివే కాక వివిధ దేవతామూర్తుల అష్టకాలను, స్తోత్రాలను రచించారు. శంకరుల భక్తి కవితా రసవాహిని తన్మయత్వాన్ని కలిగిస్తుంది. భావం తెలియకపోయినా హృదయాన్ని ఆనందతరంగాల్లో ముంచెత్తుతుంది. ఉదాహరణకు 1-2 శ్లోకాలను పరిశీలిద్దాం. అవినయమపనయ విష్ణో దమయ మనః శమయ విషయ మృగతృష్ణా భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. ఓ ప్రభు, నాలోని అవినయాన్ని తొలగించు, నా మనసు ఒక్కచోట నిలిచేలా చూడు, విషయాలనడి ఎండమావుల మీద ఆశను తొలగించు, భూతదయను పెంపొందించు, ఈ సంసార సాగరాన్ని దాటించు. గభీరే కాసారే విసతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్ధం జడమతి సమర్ప్యైకం చేతః సరసిజం ఉమానాథా భవతే సుఖేనావస్థాతుం జన ఇహ నా జానాతి కిమహో.
పార్వతీపతి శివ, మందబుద్ధిచే జనులు పువ్వుల కోసం లోతైన చెరువుల్లో, భయంకర అరణ్యాల్లో, పర్వతాల్లో, గుట్టల్లో తిరుగాడుచున్నారు. తమ వద్దనే గల మనస్సనే కమలాన్ని నీకు సమర్పించి సుఖంగా ఉండటం తెలియకున్నారు. ఎంతటి ఆశ్చర్యం తండ్రి! ఈ శ్లోకాలు శంకరుల హృదయాన్ని తెలియజేస్తాయి. మనీషా పంచకంలో మానవుల్లో గుణానికే అధిక ప్రాధాన్యం కాని కులానికి కాదని చాటి చెబుతూ, బ్రహ్మనిష్ఠుడు శరీర ఉపాధి చేత బ్రాహ్మణుడైనా చండాలుడైనా గురువే అని జాతి కులమత భేదం లేదని వివరించారు. కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి అంటూ స్తుతించే అన్నపూర్ణాష్టకంలో జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీచ పార్వతి అని అంటారు. సాధనపరంగా ఈ స్తుతి అరిషడ్వర్గాల అలజడికి తూలిపడిపోకుండా సాధకుని నిలపగలదు. ఎందుకంటే అమ్మ చేతి భిక్ష కేవలం పొట్టనింపేది మాత్రమే కాదు, అది భక్తి భిక్షగా పరిణమించినప్పుడు జ్ఞాన వైరాగ్యాలను ప్రసాదించగలదని ఈ అష్టకం ద్వారా తెలియజేశారు. ఇలా ఎన్నో మరెన్నో విశేషాలు ఆయన స్తోత్రాల్లో, రచనల్లో మనకు కానవస్తాయి. దశనామ సన్యాస పరంపర అనేది శంకరులు ఏర్పరిచినదే. దీనివలనే భారతావనిలో సన్యాసం చక్కగా వ్యవస్థాపితం గావించబడింది. భవభయార్తిని తీర్చే శంకరులు లోకశంకరులు. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదా శంకరం లోకశంకరం. ఆ ఆ ఆ.